సైడ్ మామూలు లాగుతున్నారు, రెడీ చేస్తున్నారు సార్ కింద. కానీ ప్రస్తుతానికి లాగుతున్నారు సార్.
కట్ చేస్తా ఉన్నారు. ఇంకా ఇంకా ఎన్ని మీటర్లు ఉంది? ఏ రాలేదు అతనేది.
దీంతోనే లాగేస్తామని చెప్పి చెప్తున్నారు. అంటే వాళ్ళ దగ్గర కటింగ్ అంటే మళ్ళీ లేట్ అవుతుంది.
అదేంటంటే మళ్ళీ కింద డివైడ్ అయిపోద్ది అనేసి కింద పట్టు తప్పుదని.
అవును, డివై మరి డివై ఎందుకు అట్లా మరి అరగంటకు మాట చెప్తున్నాడు ఏంటి? ఏంటి ప్రాబ్లం? అది ఏంటి అంటున్నాను, మనం మనకు అర్థం కావాలి కదా ఎందుకు అట్లా.
మనకి పైన మన మెయిన్ ఏంటంటే పైన మా మా వర్క్ ఎప్పుడు కూడా పైన మన అండర్ వాటర్ డ్రైవర్స్ కిందకి వెళ్ళి మామూలు వాళ్ళు చేసుకొస్తారండి.
పైనుండి ఆర్గనైజ్ చేశారా? ఆ డ్రైవర్స్ ఎవరు వాటిలో ఉంటారు?
వీళ్ళే సార్, ఈ డైవింగ్ టీం వాళ్ళే ప్రకాష్.
అదే మన ఉన్నారు కదండి, మన సూర్యప్రకాష్ గారు సీ లైన్స్ వాళ్ళ.
ఇంకా మూడు ఉన్నాయి, మూడు అటాచ్ అయి ఉన్నాయి. దాన్ని ఏంటంటే అటాచ్ అయినట్లు కొద్దిగా లింక్ తగ్గట్టుగలిగారు. మూడు ఫ్రంట్కి తీసుకొచ్చే క్రమంలో ఒక ఇరవై మీటర్ల దాకా వచ్చింది ఫ్రంట్కి. వచ్చిన తర్వాత మళ్ళీ అది కొంచెం అందులో నీళ్ళకి మునిగిపోయింది. అక్కడ ట్వంటీ ట్వంటీ మీటర్స్ యువతలు ఉందండి. అంటే కింద ఇవి ఉన్నాయంటండి. పెట్టేది కూడా స్టార్ట్ చేస్తామన్నారు. అదే
పైకే ఉంటుంది.
రేపు క్యాబినెట్గా
సార్ ముందు పైకి పెట్టండి సార్. ఇక్కడ అక్కడ అక్కడ పెట్టండి సార్.
అదే
నేను పట్టుకుంటాను.
ఎక్కడెక్కడ పర్లేదు.
జాగ్రత్త.
దీంట్లో వాటర్ నింపాము మళ్ళీ డివాటరింగ్ చేస్తాం.
ఈ వాటర్ అంతా లీకేజ్ లేకుండా ఇంత లెక్కనే ఫిల్ చేసేస్తారు. ఫిల్ చేసి దానివల్ల వెయిట్ దిగింది టూ ఫీటు.
దిగి అవును.
తర్వాత ఈ వాటర్ లిఫ్ట్ చేయడం తోటి దాంతోపాటు మళ్ళీ టూ ఫీటు కింద లేసింది.
మనకి అటేమో three and half feet lift అయిపోయింది sir. Three and half feet lift ఎయిర్లోనే tight చేయాలి
దాని మీద నిలబడి ఉన్నారు సార్, కింద బోటు మీద.
ఎయిర్లో.
అంటే అందరూ అలాగా
ఆ, అన్ని అన్ని చోట్ల చేస్తారు.
చేయాల్సిందే సార్.
నాగార్జున నాగార్జున,
సార్ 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 అందరిని ఈక్వల్ పడవ.
అంటే అంటే పద్నాలుగు ప్లేసుల్లో పట్టుకుంటే మీకు కొద్దిగా ఫ్రీ అవుతుంది.
దీని ఫ్యాన్ వెళ్ళి ఆ పక్క బోట్ లోపలికి ఇరుక్కుపోయింది.
దాని లెవెల్కి కిందకు ఉంది ఆ లెవెల్కి.
ఆ,
ఇప్పుడు ఆ బ్రిడ్జి అండర్గా ఉంది కదా, దానికంటే డౌన్లో ఉంది.
అవును. అదిగో సార్, ఇప్పుడు ఆ గ్రూవ్ కనుక.
ఓకే, పర్లే పర్లే.
బోట్ కూడా మనం ఆల్రెడీ మొదట నలభై టన్నులు అనుకున్నాం వెయిట్, తీరా చూస్తే ఇప్పుడు ఎనభై నుంచి వంద టన్నుల వరకు కూడా బోటు వెయిట్ ఉంటుంది. దగ్గర దగ్గర మూడు వందల టన్నుల శాండ్ని యథేచ్ఛగా ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి విధంగా ఈ బోట్స్ని తయారు చేశారు. దీనికి ఆల్రెడీ ఐరన్స్ కూడా చాలా ఎక్కువ, ఆల్రెడీ లోపల ఇన్నర్ ఒకటి, మళ్ళీ అవుటరు, మళ్ళీ ఎక్కడికక్కడ మళ్ళీ ఐరన్ బెల్ట్స్, ఇట్లాగా మూడు త్రీ టైప్స్ స్ట్రక్చర్ ఐరన్తో ఉండడం వల్ల వెయిట్ పెరుగుతుంది. కట్ చేద్దామని కూడా వీలు కాని పరిస్థితి. ఇటువంటి ప్రతిబంధకాలు ఎన్ని అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఏజెన్సీ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా మేము అటు డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ ఇటు ఇరిగేషన్ కానీ మేము కూడా మానిటరింగ్ చేస్తూ ఉన్నాం.